ఇవి ఎక్కువ నడుస్తాయి, అన్ఈవెన్ షేప్లెస్ అవి.
తలంబ్రాలకు కూడా ముత్యాలు ఇస్తామండి. ఇంట్లో పెళ్ళుంటే తలంబ్రాలకి ముత్యాలు కావాలంటే మా డాడీ దగ్గరికి వచ్చి తీసుకోండి.
ఇప్పుడు
ఇవి కాకుండా మన దగ్గర ప్యూర్ అనమాట, విత్ సర్టిఫికెట్తోని పగడాలు, కెంపులు, పచ్చలు అన్నీ ఉంటాయి. దానికి విత్ సర్టిఫికెట్తో మనం మీకు కావాల్సిన క్యారెట్ చెప్తే మనం అంత తెచ్చిస్తాం డాడీ.
తెచ్చిస్తాం.
నవరత్నాలు ఉంగరాలు కూడా డాడీ చేసిస్తారు. ఇది రెయిన్బో కలర్స్లో ఇది ఇదిగోండి. ఇది అండ చాలా బాగుంది చూసారా. పొలిటీషియన్స్, కలెక్టర్స్, టీచర్స్ అట్లా వచ్చి మా డాడీ దగ్గర తీసుకుని వెళ్ళేవాళ్ళు, రకరకాలుగా చేయించేవాళ్ళు. ఇప్పుడు కొంచెం తగ్గింది, మళ్ళీ ఫ్యాషన్ అయిందా డాడీ?
నడుస్తుంది.
జూనియర్ ఎన్టీ రామారావు గారికి మేమే ఇచ్చాం యాక్చువల్లీ.
ముఖ్యమంత్రి ఆర్డర్
ఈసారి నేను సబ్స్క్రైబర్ మీట్ పెడితే వచ్చిన వాళ్ళకి ఈ కమ్మలు గిఫ్ట్ ఇస్తా, ఒక్కొక్క పేరు. నేను సరదాగా మా డాడీ దగ్గరకు వచ్చాను అనమాట. అయితే చాలా ముత్యాల దండలు చేశాను బేట, వీడియో పెట్టు అందరికీ యూజ్ అవుతుంది అని మా డాడీ అడిగితే సరే అని వీడియో ఆన్ చేశాం. ఇవి ఏ ముత్యాలు డాడీ? దీనికి కలర్ వేసిరా? ఇవి న్యాచురలా?
అది కలర్ వేసిరు, న్యాచురల్ కాదు అది.
కలర్ వేసింది. ఇట్లా ఎన్ని కలర్స్ వేస్తారు డాడీ?
కలర్
అంటే మన ఇష్టం ఉన్నది వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇప్పుడు వేస్తున్నారు, ఇంతకుముందు లేదు.
ప్లెయిన్ బ్లూ కలర్ శారీ మీదకి ఇది బాగుంటుందండి. ఇది కలర్ వేసింది అంటే న్యాచురల్ కాదు. ఇవన్నీ ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అనమాట. బాగుంది, బాగా అల్లిచ్చారు కదా, బాగా అనిపిస్తుంది. బ్లాక్ శారీ మీదకి వేసుకుంటే అసలు సూపర్ ఉంటుంది. మా డాడీ దగ్గరికి చాలామంది వస్తారు, మన సబ్స్క్రైబర్సే ఫోన్ చేసి ఎంతమంది వస్తున్నారు తీసుకుంటున్నారు. ముత్యాలని ఆన్లైన్లో సేల్ చేయడానికి ప్రాబ్లం ఏంటి అంటే ఫోటోలో సైజ్ తెలియదండి, పట్టుకొని చూస్తేనే తెలుస్తుంది కదా డాడీ.
పట్టుకో సైజు వాళ్ళు కరెక్ట్గా ముత్యాల గురించి తెలిసిన వాళ్ళు ఉంటే ఎంఎం ఇంత ఎంఎం అని చెప్తే మనం పంపించవచ్చు ఎక్కడికైనా.
ఇదిగోండి, ఇది అండ చాలా బాగుంది చూసారా. ఇలా ఇన్ని వరుసలు అల్లిచ్చారు. ఇవేంటి డాడీ? గోలా రౌండా?
రౌండ్ పర్ల్స్ గ్రేడేషన్ అంటాం అది. గ్రేడేషన్ అంటే కింద లా పైన.
కింద లావుగా పైన సన్నగా. డాడీ దీని కాస్ట్ 18,380 పడుతుందా?
ఓహో, ఎక్కువ పడుతుంది. వెయిట్ అది 183 గ్రామ్స్.
వెయిట్ అది 183 గ్రామ్సా? Okay okay.
ఇగో ఇవి కూడా గ్రేడేషనే, జస్ట్ ఓవల్ షేప్.
ఇది ఇట్లా దండ వస్తుంది, ఇట్లా చిన్నగా దండ వస్తుంది ఇట్లా. ఇక్కడ లావుగా ఉంటుంది, పైనకు వచ్చేసరికి సన్నగా ఉంటుంది. ఇవి జీరో సైజ్ పర్ల్స్ అంట. ఇవి ఇంకా కానీ చిన్న ఉంటాయి.
కాదు కాదు, జీరో సైజ్ పని పెద్ద 2.5 mm జీరో సైజు కూడా ఉన్నాయి మన దగ్గర.
మొత్తం జీరో అంటే గసగసాల్లాగా ఉంటాయి కదా డాడీ.
గసగసాలా ఉంది. ఇక్కడ తీసుకో, హ్యాండ్ బ్యాగ్ తీసుకో.
ఇంకో ఇందులో చూడండి ఈ వేరియేషన్ చూసారా మళ్ళీ ముత్యాలది.
ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి.
మల్టీ కలర్ అది, rainbow colour, rainbow colour.
Multi colour, rainbow colour ఉంది.
ముత్యాలల్లో ఉన్న వెరైటీస్ అన్నీ ఉంటాయి బేట మన దగ్గర.
ఇది రాణిహార్.
ఇరానీ గారు, ఇరానీ
అబ్బా, ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మా డాడీ దగ్గర రాణిహార్ చాలా ఫేమస్. ఆంటీ వాళ్ళందరూ వచ్చి తీసుకొని వెళ్ళేవాళ్ళు. అప్పట్లో కిట్టి పార్టీలు అవి ఇవి చేసుకునేవాళ్ళు. అండ్ పొలిటీషియన్స్, కలెక్టర్స్, టీచర్స్ అట్లా వచ్చి మా డాడీ దగ్గర తీసుకుని వెళ్ళేవాళ్ళు. రకరకాలుగా చేయించేవాళ్ళు. ఇప్పుడు కొంచెం తగ్గింది, మళ్ళీ ఫ్యాషన్ అయిందా డాడీ?
నడుస్తుంది అది. ఆల్వేస్ బేట ఇప్పుడు ఉంటుంది ఇరానీ అది. పెద్దవాళ్ళు వేసుకుంటారు, పెద్దవాళ్ళు ఇవే ఇష్టపడతారు.
ఒకటి వేసుకుంటే చాలు కదా మెల్ల.
మెడలో వేసుకుంటారు.
ఇది కూడా బాగుంది డాడీ. ఇవే ముత్యాలు, ఇవి వెరైటీ ఉన్నాయి, సౌసీ లాగా ఉన్నాయి.
సౌసి ఉన్న దానిలోకి వెళ్ళి ఇవి జీరో వస్తుంది.
ఇప్పుడు మీకు సౌండ్ వస్తుంది కదా గుర్ర అని, అది ముత్యాల మిషన్ అన్నమాట.
వచ్చేసి బంద్ చేయమను.
ఇదిగో ఇవి జీరో సైజ్ ముత్యాలు, గసగసాల కన్నా ఇంకా సన్నగా ఉన్నాయి.
జీరో సైజ్ ఇవి బెటర్ సౌసీస్
ఇది సౌసి, ఇది చిన్న సైజు. ఇంకా ఇందులో పెద్ద సైజు కూడా ఉంటాయి.
చిన్న పెద్ద సైజు.
అదిగోండి. మీరు ఏవైనా సరే ప్యూర్ 100% ఒరిజినల్ కావాలంటే డాడీకి కాల్ చేయండి.
ఏంటంటే ఏది కలర్ మన మూడు కలర్ కట్టినాము.
మీరు ఇక్కడికి వస్తే ఇంకా మంచిగా చూసుకోవచ్చు వెరైటీస్.
అయ్యో దాంట్లో ఉన్నాయి ఆ కవర్ అమ్మ.
లేకపోతే వాళ్ళు ఏదైనా ఫోటో ఇట్లా సేమ్ ఈ హారం కావాలి అని అంటే ఫోటో చూస్తే చేసిస్తావు డాడీ?
చూస్తే లాంగ్ మూడు చేసిస్తా. వాళ్ళు ఏదైనా పిక్ పెడితే ఎలా కావాలంటే అలా, ముత్యాలలో ఎలా కావాలంటే అలా చేసిస్తారు.
ఇది కాస్ట్ ఎంత పడుతుంది? ఇది ఒక లైన్ లైన్ ఉంటుందా డాడీ?
లైన్ వచ్చేసి
ఇవి ఎక్స్పెన్సివ్, సౌసి చాలా కాస్ట్లీ ఉంటాయి.
ఇది ఎక్స్పెన్సివ్. అది 200 నుంచి 300 వరకు క్యారెట్ ఉంటుంది. ఇది ఒకటి వచ్చేసి 30-35 వేలు అవుతుంది.
క్యారెట్కి ఎన్ని వస్తాయి డాడీ? 3-4 వస్తాయి.
ఇది మొత్తం కలిసి క్యారెట్ 233 క్యారెట్స్.
233 క్యారెట్స్ ఉందంట ఇది.
అదే 35,000 to 40,000 ఉంటాయి ఎక్కువ.
35,000 to 40,000 only line ఉంటుంది. మళ్ళీ ఇంకోటి చెప్పాలి డాడీ, సౌసి ముత్యాల్లో సౌసి ముత్యాలు ఈ కలర్ ఉంటే సౌసి ముత్యాలు అని అమ్మేస్తుంటారు కదా, ఇందులో కూడా ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఉంటాయి కదా డాడీ.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
అవి నమ్మొద్దు, అవి కరెక్ట్గా చూసుకోండి.
అవి సరోస్కి కూడా సౌస్లానే ఉంటాయి సేమ్. ఆ ప్లాస్టిక్ పల్స్.
సరోస్కి అంటారంట, ఇవి సౌసి అంటారంట. సరోస్కి వేరే, సౌసి వేరే. చూడ్డానికి మళ్ళీ సేమే ఉంటాయి, కొంచెం చూసుకోండి. ఇదిగోండి, ఇవి కూడా సౌసీలో ఒక వెరైటీ.
ఇగో ఇది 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 ఇది
ఇదేంటి డాడీ?
గ్రే కలర్ ముత్యాలే, రియల్ అవి. రియల్
బాగున్నాయి కదా ఇవి, న్యాచురల్ కలరే అంతనా?
న్యాచురల్ ఎంత కలర్ వేసినాయి
ఏ ఈ కమ్మలు వచ్చినాయా? మస్తు రోజులు అయింది నాకు ఈ కమ్మలు కావాలి. ఇదిగోండి,
కలర్లు
బాగుంటాయి ఈ కమ్మలు పెట్టుకుంటే. ఇందులో ఇన్ని ఇన్ని ఇచ్చి
ఇవి చేపిస్తున్నాను. ఇంకా కమ్మలు కూడా హ్యాంగింగ్ కూడా చేపిస్తున్నా ఆర్డర్.
ఈసారి నేను సబ్స్క్రైబర్ మీట్ పెడితే వచ్చిన వాళ్ళకి ఈ కమ్మలు గిఫ్ట్ ఇస్తా, ఒక్కొక్క పేరు. సో ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు.
ఓకే.
ఎలా వస్తుంది
ఇది
ఇంకోటి రాణిహార్ చేసినాం కదా డాడీ.
కానీ అది అక్కడే ఉంది. అది అదే.
రాణిహార్లో మనకి ఏంటి అంటే లైన్స్ వస్తాయి, కమ్మలు వస్తాయి. ఇది మనకి ప్యూర్ సిల్వర్ మీద చేయమంటే చేస్తారు, లేదా లేకపోతే పంచలోహమా డాడీ, ఏదో మెటల్ 1 గ్రామ్ గోల్డ్ టైప్లో కూడా మనకి ఇస్తారు.
మెటల్ 1 గ్రామ్ గోల్డ్ అట్లా ఉంటుంది ఆ టైప్లో.
ఇక్కడ పెడతా చూడండి మీరు, మంచిగా కనిపిస్తుంది. దీనికి కమ్మలు ఇలా వస్తాయి.
ఇది వేసుకో అమ్మ, ఇది వేసుకో.
మాకేమో చిన్నప్పటి నుండి ముత్యాలు చూసి చూసి ముత్యాలు ఏం వేసుకుంటాం అని మేము అనుకుంటాం.
రెయిన్బో రెయిన్బో.
మా డాడీ ఏమో ముత్యాలు వేసుకొని పెట్టా, ముత్యాలు వేసుకొని పెట్టా అని మా డాడీ అంటాడు. ఇదిగోండి, ఇది రెయిన్బో కలర్స్లో. ఇది చాలా స్టాక్ ఉంది డాడీ, అన్నీ తెప్పించినావా?
తెస్తున్నా తెస్తున్నా మరి.
మన వీడియో పెట్టిన తర్వాత, షార్ట్ పెట్టిన తర్వాత అసలు డాడీకి అయితే పాపం తినడానికి కానీ వాటర్ తాగడానికి కూడా టైం ఉండదండి. ఫోన్స్ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. కానీ చాలామంది పరిచయమై మంచిగా వస్తున్నారు.
బాగా చేస్తున్నారమ్మా ఇప్పుడు.
కానీ ఇవి కాకుండా మన దగ్గర ప్యూర్ అనమాట, విత్ సర్టిఫికెట్తోని పగడాలు, కెంపులు, పచ్చలు అన్నీ ఉంటాయి. దానికి విత్ సర్టిఫికెట్తో మనం మీకు కావాల్సిన క్యారెట్ చెప్తే మనం అంత తెచ్చిస్తాం డాడీ.
తెచ్చిస్తా.
నవరత్నాలు ఉంగరాలు కూడా డాడీ చేసిస్తారు. అదిగోండి వేరే ముత్యాలు ఏవో తీస్తున్నారు.
రెయిన్బో ఇగో ఇవి రైస్ ముత్యాలు కలర్ ఇంత
ఇవి 10 లైన్లు వేసుకున్నా 15 లైన్లు వేసుకున్నా బాగుంటాయండి. కొంతమంది ఇంత లావుగా కూడా ఇట్లా వేసుకుంటారు కదా, అది కూడా బాగుంటుంది. మల్టీ కలర్, ఇది కలర్ వేరియేషన్. మొత్తం బ్లాక్ పల్స్ చూస్తారా? ఇదిగోండి ఇక్కడ ఇవి పట్టుకో అన్న. డాడీ బ్లాక్ కలర్కి కలర్ వేస్తారు.
కలర్ వేస్తారు బేట. ఇది కలర్, ఇది మాత్రం ఓన్లీ ఇది ఒక్కటే కలర్, మిగతా ఏవి కలర్డ్ కాదు. అదొక్క దండ ఫస్ట్ పెట్టింది అంతే.
ఇది కలర్ వేసిందంట, ఇవి కూడా కలర్ వేసాయి. చెప్తారులేండి మీకు వేరియేషను, ఇవి ఎందుకు ఇంత కలర్ వస్తాయి. బ్లాక్ పర్ల్స్ ఇష్టపడతారు అంటే వైట్ శారీస్ మీదకి, క్రీమ్ శారీస్ మీదకి.
అది తెగిపోయినట్టుంది అది.
ఇందులో కూడా గ్రేడియేషన్ ఉంది,
ఉన్నాయి ఉన్నాయి దాంట్లో కూడా గ్రేడేషన్.
ఇలా ఉంది. ఇవి జీన్స్ మీదకి, టీ షర్ట్స్ మీదకి కూడా బాగుంటాయి అసలు ఈ ముత్యాలు.
ఫారినర్స్, గోవా వాళ్ళు, అదర్ స్టేట్స్ వాళ్ళు, నార్త్ వాళ్ళు ఎక్కువ వాడతారు అది.
వేరియేషన్ ఇలా ఉంటుంది.
వచ్చింది వచ్చింది కరెక్ట్ వచ్చింది.
బాగుంది కదా, ప్యూర్ ముత్యాలు ఇవన్నీ.
ప్యూర్ ముత్యాలు.
ఇందులో మనకి సైజెస్ ఉంటాయి, లైన్స్ ఉంటాయి. సింగిల్ లైన్ కావాలంటే single line, double line, triple line, 5 lines, 6 lines ఇట్లా.
ఇది ఇట్లా designs.
ఇవి ఇక్కడే కుచ్చుతారు,
ఇక్కడే మొత్తం రెడీమేడ్, ఇక్కడే డ్రిల్లింగ్, తయారు, కుట్టడం అన్నీ.
ఇవన్నీ రెడీమేడ్ కుచ్చుతున్నారు.
ఒకసారి అవి కూడా చూపెట్టు వీడియో.
చూపించిన. మళ్ళీ ఇగో ఇవి ఈ ముత్యాలు వేరే ఉన్నాయి డాడీ.
ఇది ఇది పొడుగు ముత్యాలు, ఇవి కలికి ముత్యాలు అంటారు. ఓవల్ షేప్లో.
కల్కి ముత్యాలు అంటాయి.
సో ఇదన్నమాట విషయం. సో ఇంకా మీకు ఇందులో ఏమైనా కవర్ అవ్వకపోతే ఇంకా మీకు ఏమైనా వెరైటీస్ కావాలి అంటే మీరు కాల్ చేయండి. మళ్ళీ ఇదొక టైప్ ముత్యం,
ఇది ఒకసారి వేసుకో. ఇవి ఎక్కువ నడుస్తాయి, అన్ఈవెన్ షేప్లెస్ అవి.
ఇవి ఒక డిఫరెంట్, ఇవి అన్ఈవెన్గా ఉంటాయి అన్నమాట, ఈవెన్గా ఉండే షేప్లెస్లో ముత్యాలు.
ఇది సేమ్ అన్నీ మందే నేను తయారు, డ్రిల్లింగ్ అన్నీ రా మెటీరియల్ తెచ్చి
ఈ ముత్యాలు చూడండి, మళ్ళీ ఇవి కొంచెం డిఫరెంట్గా ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. ఇవి న్యాచురల్ డాడీ.
న్యాచురల్ 100%.
ఇవన్నీ ముత్యాలండి. అదిగోండి హోల్స్ వేసినారు
ఇప్పుడు వేస్తూ రెడీ అవుతుంది. ఎస్,
వేయాలండి. మేము తలంబ్రాలకు కూడా ముత్యాలు ఇస్తామండి. ఇంట్లో పెళ్ళుంటే తలంబ్రాలకి ముత్యాలు కావాలంటే మా డాడీ దగ్గరికి వచ్చి తీసుకోండి, కిలోల వైజ్ ఇస్తారు. జూనియర్ ఎన్టీ రామారావు గారికి మేమే ఇచ్చాం యాక్చువల్లీ.
మొత్తం వచ్చింది.
మళ్ళీ భద్రాచలంకి కూడా పంపిస్తాం. సో ఇదన్నమాట విషయం. సో క్యూట్గా చిన్నగా మీకు వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇచ్చాం ముత్యాలకి సంబంధించి. సో ఏది కావాలన్నా డైరెక్ట్ డాడీ నెంబర్ ఇస్తారు. నా నెంబర్ మటుకు అడగకండి ప్లీజ్, మా డాడీని అడగండి, మా డాడీతో మాట్లాడండి. మీరు డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు, ఫ్యాక్టరీకి వచ్చి మీకు కావాల్సిన ముత్యాలు తీసుకోవచ్చు. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూపిస్తాను. సింగిల్ లైన్, ఈ సింగిల్ లైన్ ఇది వేసేసుకొని ఈ పర్ల్ పెట్టేసుకుంటే బాగుంటుంది.
ఈ క్లిప్ వేద్దాం.
ఇవి సెట్ అవుతాయి చూడండి. ఇది ఇంకొక వెరైటీ.
ఇంకా సరిపోకపోతే ఇల్లు ఉన్నట్టు.
ఇది డాడీ ఇది ఎట్లుంటుంది చూడు, ఇది ఎంత ఉంటుంది దీని కాస్ట్?
దీని కాస్ట్ అవట 15,000 వరకు ఉంటుంది.
ఓ 15,000 ఉంటుంది అంటండి దీని కాస్ట్. వస్తుంది కదా. ఇందులో ప్యూర్ వైట్లో కావాలంటే ఇది.